వందనాలు వరన్న నీకు వందనాలు.
అన్నా, ఇక్కడ పాములు పట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారన్నా?
ఉన్నారు కానీ నీ ప్రాబ్లం ఏం చెప్పు ఇప్పుడు.
ఏం లేదన్నా, ఇంట్లో పాము వచ్చింది, పట్టుకునే వాళ్ళు కావాలన్నా.
అన్నా, వస్తాను, ఒక నిమిషం. రాత్రికి ఎట్లా క్వార్టర్ లేదనుకుంటాంటేనే ఎట్లా టైంకి వచ్చినాడు. నా మాట మన ఇద్దరం పోదాం పాము పట్టేవాని లేక 500 బిక్కొని రాత్రి క్వార్టర్ క్వార్టర్ వేసుకుందాం.
క్వార్టర్ కథ అట్లుంది కానీ మనకు పాములు పట్టేది రాదు కదా, ఎట్లు చేద్దాం చెప్పు.
ఈ పాములు పట్టే చాలా ఈజీ రా. ఇప్పుడు తోక పట్టుకున్నాం అనుకో, తోక పట్టుకొని సన్న తలకాయ పట్టుకునేస్తే అయిపోతుంది. నేనుండగా నీకెందుకురా? నీకేం లేదు, నేనున్న బాధ్యత, నీ ప్రాణానికి నా ప్రాణాన్ని అడ్డేస్తా.
కానీ నువ్వు ఉండావనే ధైర్యంతో ఊ అంటాను. మేమే పాములు పట్టేది, యాడుండేది మీ ఇల్లా? పదం పద.
అన్నా, మీరేనా పట్టేది? ఎంత తీసుకుంటారన్నా ఒక పాముకి?
ముద్రడిపల్లిలోనే కదా, 500 రూపాయలు ఇస్తూ పద.
పద, పద, పదనా.
ఇదేనా?
పాము.
500 రూపాయలు పాము, ఎక్కడున్నావమ్మా? రామ్మ ముందరికి.
జల్దీ దొరకమ్మా, మాకు టైం అవుతుంది.
ఏంట్రా ఇది, పిలిస్తేనే వచ్చేసింది?
ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాట ఇలాగెత్తరు హోయ్.
మావాడు లోపల పాము పడుతున్నాడు. వాడు పాము పట్టుకుంటేనే క్వార్టర్ అయినా అంటాడు. 500 రూపాయలు డబ్బులు పోయి క్వార్టర్ తెస్తా. వాడు ఎట్లన్నా పోకండిలే, మనకు 500 వచ్చింది చాలు.
లే, నేను ఈ పక్క నుండి వస్తాను, నువ్వు ఆ పక్క నుండి రారా. లే, లే, వినపడుతుందిరా? లే, ఉండాను ఉండానని తోలుకొని వచ్చి ఏమో ముంచేస్తు కదరా నన్ను నువ్వు. స్వామి, ఫస్ట్ ఈ నుండి వెళ్ళిపోరా, వీడు ఇడిచిపెట్టి వెళ్ళిపోయేసిరా నన్ను. లే, గేటు కూడా పెట్టుకోపోతువారా నువ్వు? అమ్మా తల్లి, బుద్ధి తక్కువై పిలిచినాము, నువ్వు పిలిస్తేనే వచ్చేసినావు. ప్రతి నాగుల పంచమికి గుడ్లు పెడతాను, పాలు పోస్తాను, నీ ఫోటో పెట్టి పూజ చేసుకుంటాను, నన్ను వదిలే తల్లి. దాన్నంటూ పిలిస్తే వచ్చింది, నిన్నెవరు పిలిచినారు తల్లి? దాన్ని చూసే వణికిపోతాను. ఇప్పుడు నువ్వు వచ్చినావు, నా గతి ఏం కావాలి చెప్పు. ఏదో క్వార్టర్ కకృతి పడి వచ్చినాము ఇద్దరు, వాడు చూస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోయా. ఒకతుంది అనుకొని వస్తే నువ్వు వచ్చినావు, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు నేను. నీకు కూడా దండం పెడతాను తల్లి, వెళ్ళిపోమ్మా. ఇది ఇల్లు అనుకోండారా, పాములు పుట్ట అనుకోండారా? ఫ్యామిలీ ఫ్యామిలీని ఇటుకే షిఫ్ట్ అయిపోయినారా మీరు? మీరేనా, మీ బంధువులు ఎవరైనా ఉండారా? ఉంటే అందరినీ ఒకే తూరే రమ్మానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి షాక్ అయ్యేంత ఇది లేదు నాకే, సగం ఆల్రెడీ తడిసిపోయింది. అందరినీ ఒకే తూరే రమ్మాను, ఒకే తూరే షాక్ అయిపోతాను. నాకు అర్థమైపోయింది ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసే తలకే. ఈరోజు నేను మీకు ఫుడ్ అయిపోతాను.